Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనకు రెండు రాష్ట్రంలో ఈ మరి కాసేపట్లో ఈరోజు సాయంత్రం నుంచి లేదా రాత్రి పది గంటల నుంచి అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ తెలియచేయడం జరిగింది. అలాగే మనకు హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా రిపోర్ట్ అందించడం జరిగింది. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మనకు ఆంధ్ర మన తెలంగాణలో మరి కాసేపట్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో ఈ నెల ఇరవై మూడు వరకు వర్షాలు కొనసాగుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రేపు ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో భారీ వర్షాలు, హైదరాబాద్తో సహా మిగిలిన జిల్లాలో మోస్తరు వర్షాలు పడతాయని ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఉరుములు మెరుపులతో పాటు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే రాయలసీమ జిల్లాలతో పాటు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలో ఉరుములు మెరుసు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది అని మనకు ఈదురుగాలులు ఇది అతి వేగంగా ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయని ఏపీ వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ తెలియచేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.